Praise the Lord. దేవునికి స్తోత్రము. ఎలా ఉన్నారు? నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకొందును. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానానికి ప్రేమతో మిమ్మును ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి కీర్తనలు తొమ్మిది మూడవ వచనం. నీవు నా పక్షమున వాద్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. యెహోషాపాతు యూదాను పాలించిన నాల్గవ రాజు, ASA కుమారుడు. ఇతని తల్లి ajubha. యెహోషాపాతు అనగా యెహోవా న్యాయము తీర్చెను అని అర్థం. తన తండ్రి అయిన ASA చివరి కాలాన ఐదు సంవత్సరములు అతనికి సహకారి అయి రాజ్య పరిపాలనలో తన చెయ్యి అందిస్తూ వచ్చెను. తండ్రి మరణమునకు పిదప స్వతంత్రుడై యూదారాజ్యమంతటినీ ఏలనారంభించెను. అతడు ఏలనారంభించినప్పుడు ముప్పై ఐదు సంవత్సరముల ఈడుగలవాడు. ప్రజలింకను ఉన్నత స్థలములలో బలులు అర్పించుచూ ఉన్నారు. యెహోషాపాతు విగ్రహారాధనను విసర్జించి యెహోవాను మాత్రమే ఆరాధించెను. తన ఏలుబడిలో మూడవ సంవత్సరముననే దేవుని ధర్మశాస్త్రమును నేర్పుటకు యాజకులను, లేవీయులను, అధికారులను యూదా దేశమంతటికీ పంపెను. యెహోవా భయం చుట్టుపట్ల ప్రజలందరికీ కలిగెను. ఇతర దేశ RAJULU యెహోషాపాతునకు పన్ను కట్టువారై ఉండిరి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిది, పది, పదకొండు వచనములు. వారు యెహోవా ధర్మశాస్త్రమును చేతపుచ్చుకుని యూదావారి మధ్య ప్రకటన చేయుచు YUDHA పట్టణములన్నింటను సంచరించుచు జనులకు బోధించిరి. YUDHA దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయము వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి.
రెహబాము కాలము నుండి ఇప్పటి వరకును యూదావారికి Israel వారికి యుద్ధములు జరుగుచూనే ఉండెను. యెహోషాపాతు వాటిని మాన్పయోచన చేసి Israel రాజైన Ahab తో వియ్యమొందెను. రాజకుమార్తె అయిన అతల్యాను తమ కుమారునికిచ్చి పెండ్లి చేసెను. ఈ సంధితో వారి మధ్య యుద్ధములు మానినను వేరు రకమైన కొత్త సమస్యలు, చికాకులు ఎదురాయెను. రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. యెహోషాపాతు Israel రాజుతో సంధి చేసెను. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత యెహోషాపాతు Israel రాజైన Ahab ను దర్శించవెళ్ళెను. Ahab సాదరంగా ఆహ్వానించి మంచి విందు వినోదాలతో గడిపి, రామోద్గిలాతు సిరియనుల చేతిలో నుండి తీసుకొనుటకు నీ సైన్యముతో నాకు సహకరించమని యెహోషాపాతును పురికొల్పెను. యుద్ధమునకు ముందు ప్రవక్తల యొద్ద విచారణ చేయుట కద్దుగనక Israel రాజు తన దేశములో ఉన్న నాలుగు వందల మంది ప్రవక్తలను రప్పించెను. వారందరూ ఏకమనసుతో, దేవుడు సిరియనులను నీ చేతికి అప్పగింపబోవుచున్నాడు, నువ్వు యుద్ధమునకు వెళ్ళుమని Israel రాజుతో చెప్పుచూ వచ్చిరి. sidcya కూడా ఇనుప కొమ్ములను తయారు చేసుకుని వచ్చి అటూ ఇటూ పొడుచుచూ, సిరియనులను ఈలాగునే నీవు పొడిచి చంపుదువని యెహోవా సెలవిచ్చుచున్నాడని ప్రకటన చేసెను. ఇదంతయు YUDHA రాజైన యెహోషాపాతునకు ఇంకా అసంతృప్తిగా ఉన్న కారణాన ఇక్కడ యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను లేడా అని Israel రాజును అడిగెను. అందుకు Israel రాజు, mikaya ను ఒకడున్నాడు గాని వాడు ఎల్లప్పుడూ నాకు కీడే వచిస్తాడు, మేలు వచించడు అని సెలవిచ్చెను. అట్లనరాదు, అతనిని పిలిపించుమని mikaya ను పిలిపించినప్పుడు mikaya Israel రాజుకు కీడు సంభవబోతుందని ప్రకటన చేసెను. sidcya mikaya చెంపపై కొట్టి, కీడు సంభవించుచున్నదని ప్రకటించుటకు నా యొద్ద నుండి యెహోవా ఆత్మ ఏ వైపు నుండి నీ వైపునకు వచ్చెను అని ప్రశ్నించెను. అందుకు mikaya, నీవు దాగుకొనుటకై గదులలో దూరినప్పుడు అది నీకు తెలియునని కఠినముగా ప్రత్యుత్తరమిచ్చెను.
అందుకు Israel రాజు మీకాయాను బంధించుమని ఆజ్ఞాపించి, నేను వచ్చు వరకు ఇతనికి కష్టమైన అన్నపానాలు ఇయ్యుడని చెప్పెను. నువ్వు సురక్షితముగా తిరిగి వస్తే యెహోవా నా ద్వారా పలకనే లేదని mikaya బదులిచ్చెను. ఇట్లు యుద్ధమునకు వారు సిద్ధమై యుద్ధరంగమునకు బయలుదేరిరి. Ahab మారువేషము ధరించుకొని యుద్ధరంగమునకు వచ్చెను. యెహోషాపాతును నీవు రాజవస్త్రములతోనే యుద్ధమునకు వెళ్ళుమని చెప్పి యుద్ధరంగమునకు తోడుకొని వచ్చెను. అక్కడ siriyanulu, మనము చిన్న చితకా వారితో పోట్లాడవద్దు, Israel రాజునే మనము గురిగా చేసుకోవాలని మాట్లాడుకొని వారు భీకరమైన యుద్ధమును జరిగిస్తూ వచ్చిరి. యెహోషాపాతును siriyanulu చుట్టుకున్నారు. Ahab గురి చూడకయే విసిరిన బాణము తగిలి ఆ రథములో ఒరిగి రక్తపు మడుగులో రథము పక్కకు తీయమని సారథిని కోరాడు. కాని యుద్ధము భీకరముగా జరుగుచున్నందున ప్రొద్దుగుంకు వరకు అతడు ఆ యుద్ధరంగములోనే ఉండెను. ప్రొద్దుగుంకు సమయమున Ahab మరణమొందెను. యెహోషాపాతు కేకలు వేసి Israel రాజు కాడని సిరియన్లు తెలుసుకునేంతవరకు అరిచిరి. దేవుడు అతనికి సహాయం చేసినందున వారు అతన్ని వదిలిపెట్టిరి. ఆ యుద్ధరంగము నుంచి తన ప్రాణాన్ని కాపాడుకుని యెహోషాపాతు క్షేమముగా యెరూషలేమునకు వచ్చెను. హనానీ తన తండ్రి అయిన ఆసాను హెచ్చరిక చేసినట్టే ఇప్పుడు హనానీ కుమారుడైన యెహూ, నీవు భక్తిహీనులకు సహాయం చేయడానికి యెహోవా శత్రువులతో స్నేహము చేసితివి అని యెహోషాపాతును గద్దించెను. అయినను నీ యందు కొన్ని మంచి క్రియలు కనబడుచున్నందున దేవుడు తన కోపమును నీ మీద చూపించట్లేదని హెచ్చరిక చేస్తూ వచ్చెను. తరువాత యెహోషాపాతు ఇదివరకు జరిగించిన దిద్దుబాటును కొనసాగించి దేవునిని ఆరాధించుటలో నిమగ్నమాయెను. ఇది అయిన తర్వాత ఎన్గెదిలో మెమోనీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు కలిసి యెహోషాపాతు మీద యుద్ధము ప్రకటించిరి. అప్పుడు యెహోషాపాతు ఉపవాసము ప్రకటన చేసి యూదావారందరినీ కొత్తశాల ఎదుట సమకూర్చి యెహోవాకు ప్రార్థన చేసి యెహోవాను స్తుతించి గొప్ప విజయాన్ని సంపాదించుకొనెను. చాలా కాలము దేశము నెమ్మదిగా ఉండెను. ఇవన్నీ జరిగిన తర్వాత Israel రాజైన అహజ్యాతో కూడా స్నేహం చేసెను. వాణిజ్యము చేయుటకు ఇష్టపడెను. అప్పుడు ఎలియేజరు ప్రవక్త యెహోషాపాతును గద్దించెను. దేవుడు నీ పనులను భంగము చేయునని హెచ్చరిక చేస్తూ వచ్చెను. ప్రియులారా, భక్తిహీనులతో సహవాసం ఎప్పటికైనా ప్రమాదకరం. దేవుడు మనలను తన అపోస్తుల బోధలో, సహవాసములో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో స్థిరపరచునుగాక. ఆమేన్.